తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన దేవీ నవరాత్రుల సందర్భంగా మొట్టమొదటి రోజు పంపించిన మెసేజ్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. అమ్మలగన్నయమ్మ అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ దన్నుబో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడి అమ్మ దుర్గమ్మ, మాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్, కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ సంపదల్. నేడు అమ్మవారు బాలా త్రిపుర సుందరి అలంకారం. అరుణ కిరణ జాలై రంచితాశావకాశ విధృత జప పటీకా పుస్తకాభీతిహస్తా ఇతరవరకరాఢ్య పుల్లకల్హార సంస్థ నివసతు హృది బాలా నిత్య కళ్యాణశీలా, నివసతు హృది బాలా నిత్య కళ్యాణశీలా. శరన్నవరాత్రి మహోత్సవములలో శ్రీ కనకదుర్గ అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తారు. బాలాదేవి ఎంతో మహిమాన్వితమైనది. శ్రీ బాలామంత్రం సమస్త దేవీ మంత్రాల్లో గొప్పది, ముఖ్యమైనది. అందుకే శ్రీ విద్యోపాసకులకి మొట్టమొదట బాలమంత్రాన్ని ఉపదేశిస్తారు. మహాత్రిపుర సుందరీదేవి నిత్యం కొలువుండే పవిత్రమైన శ్రీచక్రంలో మొదటి అమ్నాయంలో ఉండే మొదటి దేవత శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి. అందుకే ముందుగా బాలాదేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరీదేవి అనుగ్రహం పొందగలం. దసరా మహోత్సవాలలో భక్తులకు పూర్ణ ఫలం అందించే అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.